నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌక్ వద్ద NSUI ముఖ్య నాయకులు మరియు బాలబాలికలతో కలిసి నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసనకు ముఖ్య కారణం ఒడిశా రాష్ట్రంలోని బాలాసూర్లో ఫకీర్ మోహన్ విశ్వవిద్యాలయంలో రెండవ సంవత్సరం బిఎడ్ చదువుకునే సౌమ్యశ్రీ అనే ఒక ఏబీవీపీ విద్యార్థిని తనకు పాఠాలు చెప్పే సమీర్ సాహో లెక్చరర్ తనని లైంగిక వేధింపులకు గురి చేయడం, తనని ఇలా వేధిస్తున్నారని ప్రధాన లెక్చరర్కి చెప్పినా వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా నిర్లక్ష్యంతో ఉండడం వల్ల తాను పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుంది. తోటి విద్యార్థిని తను కాపాడడానికి వెళ్లి సగం గాయాలతో బతికి బయటపడింది. ఆ ఇద్దరు క్షతగాత్రులను భువనేశ్వర్లోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
ఈరోజు NSUI ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో నిన్న జరిగినటువంటి ఒరిస్సా రాష్ట్రంలో బలేశ్వర్లో FM యూనివర్సిటీలో విద్యార్థులందరూ కూర్చున్న సందర్భంలో అప్పుడు ఒక ఫ్యాకల్టీ, ఆ యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీ గారు సెక్షువల్ హరాస్మెంట్ చేయడం వల్ల విద్యార్థి బాధ భరించలేక నిప్పంటుకునే పరిస్థితి మనం చూసినాం, అందరికీ తెలిసిందే. దీనికి అనుగుణంగా నాగర్ కర్నూల్ జిల్లా NSUI ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ మేరకు మరియు నేషనల్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా NSUI ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే దిష్టిబొమ్మ తరగతి చేయడం జరిగింది. ఇదే కానీ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఇంకొకసారి జరగకుండా ఇలాంటి సెక్షువల్ అసెస్మెంట్కు పాల్పడిన వ్యక్తిని, ఆ ఒక ఫ్యాకల్టీని వెంటనే శిక్షించాలి. ఇంకొకసారి ఏ ఒక్క విద్యార్థికి జరగకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఒక రాష్ట్రంలో అయితే ఎంతోమంది పేద విద్యార్థులు పేద చదువుకోవడం కోసం వేరే వేరే రాష్ట్రాలకు వచ్చి చదువుకొని మంచి భవిష్యత్తు చూస్తారు. కానీ ఈ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ఎన్నోసార్లు జరిగినాయి. ఇప్పుడు దేశంలో జరిగింది. అది మన రాష్ట్రం కాదు, మన పక్క రాష్ట్రం, అది కూడా మన ఆడబిడ్డనే కాదు, మన ఆడబిడ్డగా భావించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా NSUI ఆధ్వర్యంలో నేషనల్ కమిటీ పిలుపు మేరకు NSUI ఆధ్వర్యంలో విద్యార్థుల మీద విద్యార్థుల పక్షాన నిలవడానికి, అండగా నిలవడానికి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇదే సందర్భంగా ఆడబిడ్డలని కాదు మగవారికి కూడా మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా NSUI ఆధ్వర్యంలో అంటే విద్యార్థులకు సంబంధించి ఏ పిల్లవానికి ఏ అమ్మాయికి బాధ ఉన్నా ఆవేదనతో ఉన్నా కూడా మేము అండగా ఉంటామని సందర్భంగా చేస్తాం. చదువుల్లో కానీ ముందు ఏ సందర్భమైనా కూడా విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి NSUI తరఫున మేము చెప్తా ఉన్నాం. ఇంకోటి ముఖ్యంగా అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. జరిగిన 24 గంటలు అయితే 24 గంటలు ఇష్యూ జరిగి 24 గంటలు కావస్తా ఉంది, ఇప్పటి వరకు స్పందించలేదు. కాకపోతే అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఎలాంటి మూర్ఖ వైఖరిని చేస్తుందో మీరు మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక ఇదే వేదిక నుంచి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నా, మీరు ఏ యూనివర్సిటీ అయినా సరే కానీ విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం తోడ్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. విద్యార్థికి ఇక్కడనే కాదు దేశంలో ఎక్కడైనా సరే NSUI ముందర ఉంటుంది, పోరాటం చేస్తుంది, విద్యార్థుల పక్షాన కొట్లాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విద్యార్థికి న్యాయం జరిగి వెంటనే ఫ్యాకల్టీని, అక్కడ ఉన్న ఫ్యాకల్టీని శిక్షించాలి. కాకపోతే ఇక ఏదైనా చేయడానికి అక్కడ ఉన్న ప్రభుత్వానికి కూడా ఈ వేదిక హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ తెలంగాణ ప్రభుత్వం నుంచి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.